హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో మష్రూమ్ కర్రీని చాలా గ్రేవీగా అండ్ సింపుల్గా కేటరింగ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. రెసిపీ అయితే చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం మష్రూమ్స్ని ఇక్కడ నేను అర కేజీ వరకు తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా రెండుసార్లు కడిగేసి పైన ఒక లేయర్లో వస్తుందండి, చాక్తో మొత్తంగా పీల్ అవుట్ చేసేసుకోవాలి. మష్రూమ్స్ని ఇక్కడ నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మష్రూమ్ ముక్కలన్నింటినీ కూడా ఇలా వేసేసుకోండి. వేసేసుకొని అడుగు నుంచి బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకుంటూ ఉండగానే మనకి మష్రూమ్ నుంచి వాటర్ క్వాంటిటీ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలా రిలీజ్ అవుతున్న వాటర్తోనే మనకి కంప్లీట్గా మష్రూమ్ అనేది కుక్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మష్రూమ్లో ఉన్న వాటర్ మొత్తం కూడాను ఇంకిపోయిందండి. సో ఇక్కడ మళ్ళీ మనం ముందుగా ఎంత ఆయిల్ వేసుకున్నామో ఆయిల్ మాత్రమే ఉంది. అంటే మష్రూమ్ అనేది కంప్లీట్గా మనకి ఇక్కడ కుక్ అయిపోయినట్టే. మొత్తంగా ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసి వేరేగా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక రెండు ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు స్టార్ పువ్వులు, ఒక నాలుగు లవంగి వేసుకోండి. ఇలా వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. వేసుకున్న వెంటనే కలుపుకోవద్దు. అలానే ఒక రెండు ఆనియన్స్ని కూడాను చిన్న ముక్కలుగా సన్నంగా కట్ చేసుకోండి. ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసి ఈ ఆనియన్స్ అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడే కర్రీ అనేది మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు వేరేగా ఒక మిక్సీ జార్లోకి ఒక రెండు టమాటీల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలానే ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఈ ఎండుమిర్చి ఎందుకు వేస్తున్నానంటే కారం అనేది కలర్ లేకపోతే ఇలా ఎండుమిర్చి వేసుకోవడం వల్ల మంచి కలర్ ఇస్తుంది. అలానే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి వేసుకోండి. అలానే ఒక ఇంచు అల్లం ముక్కని కొద్దిగా జీడిపప్పును వేసుకొని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్రను వేసుకొని ఒక నిమిషంలో రోస్ట్ చేసుకున్నాక మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అడుగు నుంచి కూడా చక్కగా కలుపుకుంటూ టమాటో ప్యూరీ నుంచి మనకు ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా టమాటో ప్యూరీ నుంచి ఆయిల్ సెపరేట్ అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, అలానే అర టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక వన్ టీ స్పూన్ సాల్ట్, అలానే అర టీ స్పూన్ గరం. ఇలా స్పైసెస్ అన్నింటినీ వేసుకున్నాక అడుగు నుంచి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా ఇలా కలిపేసుకోండి.
ఇలా మష్రూమ్కి మొత్తంగా స్పైసెస్ అన్నీ పట్టే విధంగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకున్నాక గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం కప్పు వరకు వాటర్ని వేసుకొని మొత్తంగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ కన్సిస్టెన్సీ కాస్త థిక్గా అయినంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే కనుక కన్సిస్టెన్సీ అనేది కాస్త దగ్గర పడిందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కసూరి మేతిని ఇలా క్రష్ చేసేసుకొని వేసేసుకొని మూత పెట్టేయండి. ఒకవేళ కసూరి మేతి కనుక లేకపోతే కొత్తిమీరనైనా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పైన వేసేసుకొని మూత పెట్టేయండి. ఒక రెండు నిమిషాలు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి. చక్కగా కర్రీ అనేది కుక్ అయిపోతుంది. ఏంటి అండి, ఎంతో టేస్టీ టేస్టీ క్యాటరింగ్ స్టైల్లో చాలా సింపుల్గా ఇంట్లోనే ఇలా మష్రూమ్ గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్టుంటే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి.